Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. నాణ్యమైన మద్యం ఓకే, మరి స్కాముల పరిస్థితి ఏమిటి? విషయం ఏంటి అంటే, మద్యం ఏ ప్రభుత్వ హయాంలో అయినా సరే ఏదైనా అధికంగా లాభాలు పొందాలి అన్నా సరే, ప్రభుత్వానికి రెవెన్యూ రావాలి అన్నా కానీ మద్యం చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. అందుకనే మద్యపాన నిషేధం అని చెప్పేసి ఎవరైనా ఆ సమయంలో నిర్ణయం తీసుకున్నా అది అమలుకు సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభుత్వం దాదాపుగా ఆ వచ్చే ఆదాయం పైనే ఆధారపడి ఉంటుంది ప్రధానంగా. మరి అటువంటిది ఈ మద్యంకు సంబంధించిన వ్యవహారం గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం మరి ఆ పార్టీ ఓటమి చెందటానికి కూడా ఒక పాత్ర పోషించిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యానికి సంబంధించిన వ్యవహారం ఏంటి అని అంటే, ఏదైతే ఆ యొక్క కంపెనీలు, ఆ డిస్టిలరీస్, ఆ బ్రాండ్లు ఏంటో, ఆ మద్యం ఏంటో, ఆ క్వాలిటీ ఏంటో ఎవరికీ తెలియదు. అంత దారుణంగా నాసిరకమైన మద్యాన్ని అమ్మారు. దీనిపైన దాదాపుగా మద్యం సేవించే వాళ్ళందరూ కూడా వంద మంది ఉంటే వంద మందిలో తొంభై తొమ్మిది శాతం మంది మాత్రం అసంతృప్తిగానే ఉన్నారు. ఆ ఒక్క శాతం కూడా పైకి తృప్తికరంగా అనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళలో కూడా అసంతృప్తి ఉంటుంది. అయితే పైకి ఎందుకంటారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానంతో. సో అప్పుడు జరిగింది ఏంటి? ప్రధానంగా నాణ్యత లోపం. ఆ తర్వాత రెండవది, ప్రభుత్వం డైరెక్ట్గా అమ్మింది, అది లోపం కింద కాదు. కానీ డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ అనేది లేదు, అందులో పారదర్శకత లోపించింది అని చెప్పేసి అనేక రకాలైన ఆరోపణలు ఆ యొక్క పార్టీ పైన, అప్పటి ప్రభుత్వం పైన ఉన్నది. సో ఇది ఒక అంశం. మరి దీనికి సంబంధించి chandrababu naidu గారు ఎన్నికలకు ముందు తీసుకున్న నిర్ణయం ఏంటి? ఖచ్చితంగా నాణ్యమైన మద్యాన్ని అందిస్తాను, అందుబాటులో ఉండేలాగా ధరలు అని అని చెప్పేసి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ధరలు అయితే అమాంతంగా పెంచేయటం, దానికి తగ్గట్టుగా నాణ్యత లోపం, వీటన్నిటి క్రమంలో విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. సో ఇప్పుడు chandrababu naidu గారు దాన్ని నార్మలైజ్ చేయాలి అనుకున్నారు. సో నార్మలైజ్ చేయాలి అంటే ఒకటి నాణ్యత, నాణ్యత మరలా పాత బ్రాండ్లు వస్తాయి అన్నారు, ఓకే, అక్కడ తృప్తి చెందుతారు. రెండవది ధరలు, ధరలు కూడా తగ్గిస్తానని చెప్పేసి అన్నారు. మినిమం వంద రూపాయలు క్వార్టర్ చీప్ అనేది, అది గత ప్రభుత్వంలో నూట యాభై రూపాయలు అండి. సో ఇది కూడా మంచిదే. కానీ ఇప్పుడు మద్యానికి సంబంధించిన వ్యవహారం, ఇప్పుడు టెండర్లు అని అని చెప్పేసి అన్నారు. సో టెండర్లు అంటే సాధారణంగా ఎవరు పాడతారండి అవి? ఆ టెండర్లు పాల్గొనేది ఎవరు? పైగా రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ డిపాజిట్ చేయాలి అప్లికేషన్ పెట్టే ప్రతి ఒక్కరు. సో ఏదేమైనా సరే మద్యంలో అధికంగా లాభాలు ఉంటాయి కాబట్టి తక్కువలో తక్కువ ఇరవై శాతం వరకు ఉంటుంది వాళ్ళకి. సో ఇరవై శాతం అంటే సాధారణమైన విషయం కాదు. రోజు కూడా ఆ యొక్క జనసాంద్రత అంటే అక్కడ ఉన్న పబ్లిక్ని బట్టి, ఆ ఫ్లోటింగ్ని బట్టి కొన్ని చోట్ల వేలల్లో, కొన్ని చోట్ల అయితే లక్షల్లో కూడా రోజుకి సేల్ అవుతూ ఉంటుంది. సో ఉదాహరణకు ఒక లక్ష రూపాయల మద్యం సేవ్ అయింది సేల్ అయింది అంటే అందులో ఇరవై శాతం అంటే ఇరవై వేల రూపాయల వరకు కూడా లాభం ఉంటుంది. సో అటువంటి లాభం ఉన్న ఈ యొక్క మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు టెండర్లు వేస్తున్నప్పుడు ఆ టెండర్లకు సంబంధించి పోతే పోతే రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ వస్తే వస్తుంది, లేకపోతే పోయింది అని చెప్పేసి చాలామంది పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం టెండర్లకు పిలిచిందో మరి అక్కడ తక్కువ మంది అప్లై చేయడానికి గల కారణాలు ఏంటి? అదేమైనా చెక్ చేశారా? ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. దానికి కాను తక్కువలో తక్కువ ఒక్కొక్క షాప్కి ఐదు నుంచి పది మంది అన్న పోటీ పడతారుగా. మరి అటువంటిది ఈ రెండు లక్షల రూపాయలు ఎందుకని పో పోతే పోయిన రెండు లక్షలు పెద్ద అమౌంట్ ఏం కాదు కదా మద్యం సంబంధించిన టెండర్లు పాడే వాళ్ళకి. సో పెద్ద పెద్ద వ్యాపారస్తులే, పెద్ద పెద్ద సౌండ్ పార్టీలే ఆ యొక్క టెండర్లో పాల్గొంటాయి. అయినా కానీ అక్కడ అప్లికేషన్స్ చాలా తక్కువ రావడం. ఈ మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు సంబంధించి ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్స్ మాత్రమే ఎందుకు వచ్చాయి అంటే సగటున ఏ విధంగా వచ్చింది? ఒక్కొక్క షాప్కి కనీసం ముగ్గురు కూడా అప్లై చేయాలి. ఎందుకని? కనీసం ఐదు నుంచి పది మంది అన్నా అప్లై చేయాలి కదా. కానీ అంత తక్కువ మంది ఎందుకు అప్లై చేశారు అని అంటే ఇక్కడే అసలు వ్యవహారం ఉంది. అదేంటి అంటే సిండికేట్. సాధారణంగా ఈ సిండికేట్ అనే పదం మనకు ఎక్కడ ఉంటాం? ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలోనే. ఒక పది మంది కలిసి ఏకమయ్యి దానికి సంబంధించిన వ్యవహారంలో ఆ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇసుకకు సంబంధించి సిండికేట్లు ఉంటాయి అనుకోండి. సో సహజ వనరులకు సంబంధించిన వ్యవహారం వేరు, కానీ ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం మరొకటి. సో ఇప్పుడు ఇంత తక్కువ అప్లికేషన్స్ రావడానికి గల కారణం ఏంటి? ఇది లోతుగా కొంచెం ఆలోచించాలి. సో సాధారణంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, కొంతమంది బడా నేతలు ఉంటారు, వాళ్ళ రికమెండేషన్స్ లేదా ఎమ్మెల్యేల రికమెండేషన్స్, మంత్రుల ఇన్వాల్వ్మెంట్స్ అందరూ ఉంటాయి. ఎవరెవరికి రప్పియాలి, ఏంటి, పార్టీని ఫస్ట్ నుంచి నమ్ముకున్న వాళ్ళకే ఇవ్వాలి అనే ప్రాధాన్యత కూడా ఇస్తారు, తప్పేమి కాదు. సో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన నేతలకే, నాయకులకే ఆ యొక్క టెండర్లు వచ్చేలాగా చూసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ తక్కువ రావడం ఏంటి? సాధారణంగా పది మంది పెట్టారనుకోండి, ఆ పది మందిలో లాటరీ పద్ధతి ద్వారా ఇచ్చిన సుమారుగా పది మందిలో కనీసం ఎనిమిది మంది అయినా సరే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. మరలా ఈ అధికార పార్టీకి సంబంధించిన నేతల్లో కూడా రికమెండేషన్స్ ఉంటాయి. ఇది ఒక ఎత్తు అయితే, ఇక్కడ విపక్ష పార్టీకి అంటే వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా ఇప్పుడు సాధారణంగా ఎలా ఉంటుంది అంటేనండి, వైసీపీ అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలను కూడా కొన్ని కొన్ని వాటిల్లో వాళ్ళకున్న సాన్నిహిత్యం ద్వారా ఇన్వాల్వ్ చేశారు. అదేమిటి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం భావిస్తూ ఉంటారు, సర్లే మనం ప్రతిపక్షంలో ఉన్నా కానీ మనకు ఎంతో కొంత వర్క్స్ వస్తున్నాయి, ఆ టెండర్లు దొరుకుతున్నాయి, పనులు అవుతున్నాయి అనే ఉద్దేశంలో ఉంటారు. సిమిలర్గా ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నా కానీ వైసీపీ వాళ్ళకి ఎంతో కొంతమంది కొంతమందితో సాన్నిహిత్యం ఉంటుంది. సో పై స్థాయి నాయకులకైతే ఒకరికి అంటే ఒకరికి గిట్టదు, కానీ ఇక్కడ కొంతమందికి లోపాయకార ఒప్పందాలు ఏమైనా కావచ్చు, వారు వీరు కలిసి కూడా ఈ టెండర్కి సంబంధించిన వ్యవహారంలో పార్టిసిపేట్ చేస్తున్నారు అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అందులో ఎంతవరకు వాస్తవం అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పైగా ఇక్కడ కూటమి అధికారంలో ఉంది, కూటమి అంటే మూడు పార్టీల కలయిక. సో ఆటోమేటిక్గా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, నేతలు వాళ్ళ రికమెండేషన్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళలో వాళ్ళకే పోటీ వస్తుంది. ఉదాహరణకు ఒక నియోజకవర్గం తీసుకోండి, ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేనే ఉన్నారనుకోండి, అక్కడ తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్గానే ఉంటుందిగా. సో వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా అంటే నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న పార్టీ అది. సో అటువంటి పార్టీకి సంబంధించి కేడర్కి ఎక్కడ తక్కువ ఉండరు, నాయకులు తక్కువ ఉండరు. కానీ కూటమి సందర్భంగా వాళ్ళు త్యాగాలు చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉండగా జనసేన పార్టీకి సంబంధించిన ఎవరైనా నాయకుడిని రికమెండ్ చేస్తారు కదా ఎమ్మెల్యే. మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది? అదేంటి మా వాళ్ళు లేకుండా ఎట్లాగా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి, అంటే వాళ్ళు ప్రధాన పార్టీ అని చెప్పేసి వాళ్ళ భావన ఉంటుంది. సో ఇక్కడే కొంత అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇటువంటి తరుణంలో వీటన్నింటినీ కూడా సరిచేయవలసిన బాధ్యత ఖచ్చితంగా అధికార పార్టీ నేతలపైన ఉంటుంది ఒకటి. దాంతోపాటుగా ఇక్కడ ఈ స్కాములకు సంబంధించిన వ్యవహారం. స్కాములు అంటే ఎలా వస్తాయి? ప్రధానంగా బెల్ట్ షాపులు. ఇక బెల్ట్ షాపులు అంటే మీకు ప్రత్యేకంగా చెప్పుకొని అక్కర్లా. ఉదాహరణకి ఒక ఊర్లో ఒక మద్యం షాపే ఉంటుంది అనుకో, ఒక గ్రామీణ ప్రాంతంలో. అటువంటి చోట మూడు నాలుగు బెల్ట్ షాపులు ఉంటాయి. ఆ బెల్ట్ షాపులు ఏంటి, ఈ దుకాణం మూసివేసినప్పుడు వీళ్ళు ఒక క్వార్టర్ ద్వారా రెండు వందల రూపాయలు ఉందనుకోండి, దానికి ఇంకో యాభై రూపాయలు అదనంగా వేసుకొని ఈ బెల్ట్ షాపులు కొనసాగిస్తూ ఉంటారు. సో ఇది ఒక మరి ఆ బెల్ట్ షాపులు అనేవి అఫీషియల్గా వదిలేవి కాదు. సో బెల్ట్ షాపులు లేకుండా మద్యం దుకాణాల వరకే నడిపిస్తే బాగానే ఉంటుంది. కానీ ఈ బెల్ట్ షాపులు అనేది మాత్రం పీడిస్తూనే ఉంటుంది. సో వాటిని ఏ విధంగా అరికట్టగలుగుతారు? సరే, నాణ్యమైన మద్యమా? ఓకే. ధరలు అందుబాటులో ఉన్నాయా? ఓకే. కానీ ఈ బెల్ట్ షాపులు రావడం వల్ల మరలా ధరలు పెంచే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళు పెంచేసుకుంటారు, అది అన్అఫీషియల్గా పెరుగుతుంది. వాటిని కూడా అరికట్టగలుగుతారా, లేదా అఫీషియల్గా మరలా బెల్ట్ షాపులు వదిలేస్తారా? వీటిపైన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉన్నది. సో ఇక్కడ అంతర్గత కుమ్ములాటలు ఇవన్నీ కూడా, ఎందుకంటే మరలా మనం అధికారంలోకి వచ్చాం, జనసేన ఏంటి మొట్టమొదటిసారి మనం అధికారంలోకి వచ్చామని చెప్పేసి వాళ్ళ భావన ఉంటుంది. గత పదేళ్ళుగా పోరాడుతూ ఉన్నాము, సో ఈ క్రమంలో ఇప్పుడు రాక రాక మంచి అవకాశం వచ్చింది, సో మనం కూడా ఆర్థికంగా బలపడాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటారు. సో ఈ విధంగా సమన్వయ లోపం ఏమైనా సరే దెబ్బతింటుందా అనే ఆలోచన కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతూ ఉంది. సో ఇది గనక జరిగితే మరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా ఒక పదేళ్ల పాటు కూటమి కలిసే ఉండాలి, మేమందరం కలిసే పోరాడాలి, కలిసే మరి మరలా అధికారంలోకి రావాలి అని చెప్పేసి ఉన్నారు. సో ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కేడర్ కావచ్చు, లేదా ద్వితీయ శ్రేణి నాయకులు వాళ్ళందరూ కూడా ఆ సమన్వయ లోపం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఈ టెండర్ల కోసమో లేకపోతే ఇసుకకు సంబంధించిన వ్యవహారం కోసమో వీళ్ళలో వీళ్ళు కనుక ఈగోలకు పోయో ప్రెస్టేజ్లకు పోయో బయటకి బహిర్గతంగా ఇక్కడ కుమ్ములాటలు జరిగినాయి అనుకోండి, అది కొంత కూటమికైతే ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు వీటన్నిటినీ కూడా నియంత్రించవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? సదరు పార్టీ నాయకులపైన. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారి పైన ఉంటుంది, చంద్రబాబు గారి పైన ఉంటుంది, లోకేష్ గారి పైన ఉంటుంది. సో ఇప్పుడు ఏమి జరిగినా కానీ వాళ్ళ ముగ్గురు బాగానే ఉంటున్నారు. మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే వాళ్ళ ముగ్గురు చాలా బలంగా మనం పదేళ్ల పాటు అధికారంలో ఉండాలి, రాష్ట్రాన్ని చక్కదిద్దాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. ఇటువంటి ప్రయత్నాలు రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని వాళ్ళు నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక్కడ ద్వితీయ శ్రేణి నాయకులు ఈ టెండర్ల దగ్గర లేకపోతే మద్యానికి సంబంధించిన వ్యవహారం, ఇసుకకు సంబంధించిన వ్యవహారం దగ్గర కనుక వాళ్ళ యొక్క ఆ కోఆర్డినేషన్ లేదనుకోండి, ఖచ్చితంగా అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. సో అటువంటి అవకాశాలు లేకుండా ఏదైనా సరే చేస్తారా? ఇప్పుడు ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం తీసుకున్నట్లయితే మరి నాన్ రిఫండబుల్ డిపాజిట్కి సంబంధించి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతగా అప్లికేషన్స్ రావలేదు అని అంటే ఇది చాలా వరకు ఆశ్చర్యపోతారు. సో మరి ఇటువంటి తరుణంలో ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలియాలి అంటే ఖచ్చితంగా ఈ నాయకులు ఏమన్నా సరే వీటికి చెక్ పెడతారా పెట్టరా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే రేపు ఆ పాలసీ మరి రేపు పన్నెండవ తేదీ నుంచి వస్తాయి కదా, మరి ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మద్యానికి సంబంధించి నాణ్యమైన మద్యం ఓకే, కానీ ఈ స్కాములు అలాగే బెల్ట్ షాపులు వీటి పరిస్థితి ఏమిటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.